అన్న, సినిమాలో ఇది బాగా హైలైట్ అంటే ఏం చెప్తావు అన్న?
రప్ప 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 ఫైట్ నరుక్కుంటూ పోతూనే ఉన్నాడు. ఆ ఫైనల్ ఫైట్ వచ్చేసి సూపర్, అసలు మామూలుగా లేదన్న.
ఓకే, పార్ట్ త్రీకి లీడ్ ఉందా?
కంపల్సరీ ఉంది ఉంది అన్న.
ఉందా? పార్ట్ త్రీ ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
అసలు దానికి ఇంకా ఎక్స్పెక్టేషన్స్ ఎక్కడికి వెళ్ళిపోతాయేమో అన్న.
Okay, Sreeleela Sreeleela item song ఎలా ఉందన్న?
పార్ట్ వన్ టూ పార్ట్ టూనే ఇంత పెట్టేసిండంటే పార్ట్ త్రీకి ఇంకా ఎక్కడికో వెళ్ళిపోతుంది.
ఓకే, srileela srileela ఐటమ్ సాంగ్ ఎలా ఉందన్న?
అస్సలు అస్సలు మామూలుగా లేదు. శ్రీ srileela ఇన్ని సినిమాలకు కానీ ఈ సినిమాలోనే ఇంకా చాలా బాగా డ్యాన్స్ చేసినట్టు బాగా కనపడింది అన్న.
B G M B G M B G M B G M
అర్థం కాదు బీజం అసలు మైండ్ ఇంకా ఈ థియేటర్లో కొంచెం తక్కువే పెట్టిండు కానీ పెద్ద పెద్దది ఇంకా మాస్ మాస్ ఉంటుంది ఇంకా బీజిఎం.
okay okay కెమిస్ట్రీ ఎలా ఉందన్న రష్మిక Pusparaj?
ఈ థియేటర్లో లైట్గా కొంచెం సూపర్ అన్న. భార్య అంటే అమ్మాయి, భార్య మాట ఇంటే మొగుడు ఎక్కడికైనా వెళ్ళిపోతాడు అనేది అంటే ఆ సినిమా చూస్తేనే మంచిగా అంటే
అవును, ఆ డైలాగ్ ఏంటన్నా? అయితే ట్రైలర్ లో అందరికీ ఒక క్వశ్చన్ ఒకటి ఉంది, అరగుండు వాడు ఎవడ, అరగుండు ఎవడా అని చెప్పేసి.
అరగుండు మూవీ చూడాల్సిందే అన్న, సస్పెన్స్.
అరగుండు సినిమా చూడాలా
వాని కోసమే ఫైనల్ రప్ప రప్ప ఫైట్ అన్నమాట. వాని
అంటే ఈయన ఫ్యామిలీ తమ్ముడు అని చెప్పేసి అంటున్నారు. తమ్ముడా కాదా?
లే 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 లేదు, వాడు వేరే వేరే అయిపోతాడు.
కాదు.
అదొక ట్విస్ట్ అన్నమాట. దాన్ని చూస్తుంటేనే వాడు ఎవడనేది అసలు ట్రైలర్లో మనం అనుకునేది ఈ విధంగా ఉంటుందా, ఆ విధంగా ఉంటుందా, ఆ విధంగా ఉంటుందా అనుకున్నాం కానీ ఎక్కడ కూడా మనం అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే.
ఓకే, ఎక్కడ దొరకలేదు కదా మొత్తం.
అక్కడ చనిపోయిండే srivally నా మదరా అనుకున్నాం, అక్కడ వేరే ఎవరో.
ఓకే,
ప్రతి ఒక్క సీను అసలు మనం అనుకున్న ఎక్స్పెక్టేషన్స్ ఇంతుంటే దానికి ఇంకా ఇంతుండు. పుష్ప త్రీకి ఇంకా ఒక రేంజ్ లేక వెళ్ళిపోతుంది అనా.
వంద కేజీఎఫ్లతో సమానం అంటున్నారు, ఎంతవరకు కరెక్ట్? వంద కేజీఎఫ్లతో సమానం అంటున్నారు.
ఆ వంద కేజీఎఫ్లతో మాత్రం సమానమే కానీ డైరెక్టర్ మాత్రం మా ఫుల్గా తీసేశాడు అన్న, ఫుల్గా. సుకుమార్ సుక్కు మాస్టర్ అయితే లెక్క అసలు మామూలుగా కాదు, సూపర్గా తీసేశాడు.
ఓకే, లెక్కల మాస్టర్ ఇరగ్గొట్టేశాడంటారు అయితే. ఓకే,
అవును, Okay, thank you.
ఓకే అన్న.